తుపాకులు మనకు చాలా రోజులు రక్షణ ఇయ్యలేవు. మనమందరం ఒకటి ఉంటేనే ఏ తుపాకైనా ఎవడైనా మన ముందు తల వంచుతాడు, భయపడతాడు. ఈ పాత బస్తీలో ఈ ప్రాంతం, ఈ రోజు పాత బస్తీ కాదు, ప్రతి బస్తీ పాత బస్తీ అవుతుంది తెలంగాణ. మనం ఒకటి లేకపోతే, హిందువులం ఒకటి కాకపోతే మన గురించి ఎవరు ఏడ్చేవాడు లేడు, ఎత్తుకునేవాడు లేడు, కింద పడితే లేవట్టేవాడు లేడు, తన్నుతే ఆపేవాడు లేడు, చంపితే శిక్షించేవాడు లేడు. దీనికి అంతటికి పరిష్కారం హిందువులందరూ ఒకటి కావాలా. ఈరోజు సంతోషం, ఆడబిడ్డల కోలాటం, బోనాలు, తలని బోనాలు ఇవన్నీ నిలబడాలా. ప్రతి చోట సంస్కృతి సాంప్రదాయం లేని రోజు ఏమీ ఉండదు. కాబట్టి ఈ ప్రమాదాన్ని పసిగట్టి హిందువులందరూ ఒకటి ఉండి మీ గురించి పోరాడే వాళ్లకు, మీ మనకు ఒక్కొక్క హిందువుకు ఒక్కొక్క పోలీసు కావాల్సి వస్తుంది. ఆ ప్రమాదం రావద్దంటే ఎవడు నీ గురించి ఉంటాడు, ఎవడు నీ గురించి పోరాడుతాడు, ఎవడు నీ ధర్మం గురించి నీ దేశంలో కొట్లాడతాడు, వారిని కాపాడటం నేర్చుకోవాలి. మేముంటాం ఇంకొక ముప్పై ఏళ్ళు. మేము ఈరోజు తెగించి ముందుకెళ్ళాం ధర్మం గురించి. ఎవడేమన్నా భయపడేది లేదు, ఎవరికి తల వంచేది లేదు. హిందువులందరూ దయచేసి నేను మీ బిడ్డగా చెప్తున్నా, మీరు రాజకీయాలకు అతీతంగా ఆలోచించండి, పార్టీలకు అతీతంగా ఆలోచించండి, అన్ని పార్టీలకు చెప్తున్నా. ఈ రోజు ఇట్లాంటి పండుగ జరుపుకోవాలంటే వేలాది పోలీసులు అవసరం పడుతున్నారు. భక్తులు వంద, పోలీసులు వెయ్యి. మళ్ళీ ఇదే పోలీసులను పశ్చిమ బెంగాల్ ఆడుతున్నారు. కాబట్టి హిందువుల యాత్రకెళ్తే అరవై వేల మంది ఏకే ఫార్టీ సెవెన్లు బందోబస్తున్న భారతదేశం ఇది. చూడండి ఆ యూనిఫాములు వస్తుంటే చూడండి, ఏకే ఫార్టీ సెవెన్లు ఎన్నొత్తులు కాపాడతాయి ఈ తుపాకులు మనని, ఎన్నొత్తులు కాపాడతాయి ఈ యూనిఫాములు మనని. మనల్ని కాపాడేది మనకు మనమే, మనకు మనము ఒకరికొకరు హిందూ హిందూ బాయి మాత్రమే. ఈ భయంకరమైన వాతావరణం పోవాలంటే, ఇట్లాంటి ఉత్సవాలు జరుపుకోవాలంటే ఒక్కొక్క డప్పుకు ఒక్కొక్క పోలీసు గుండె అదులుతుంది, భక్తుడి గుండె అదులుతలేదు. ఇది ఈ రోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితి, ఈ రోజు ఈ దేశంలో ఉన్న పరిస్థితి. ఎవరిని ఏమనడం కాదు, మనం మనం ఒకటవుదాము, మన పండుగలు కాపాడుకుందాము, మన ధర్మం కాపాడుకుందాము. నేను చెప్పింది నిజమైతే, అబద్ధమైతే రండి చూపిస్తా. ఏకే ఫార్టీ సెవెన్ ఎన్నున్నాయో నేను చెప్పి.